Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Seize the ship, పవన్కు కేంద్రం big shock. Seize the ship దేశవ్యాప్తంగా ట్రెండింగ్ అయింది. డిప్యూటీ సీఎం pawan kalyan kakinada పోర్టులో ఇచ్చిన ఆదేశం, షిప్ సీజ్ చేయండి, కేంద్రంతో నేను మాట్లాడతాను అంటూ పవన్ నాడు పోర్టులో చెప్పుకొచ్చారు. ఈ షిప్లో బియ్యం ఎగుమతులపైన అధికారిక లెక్కలు, రాజకీయ విమర్శలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వ సంస్థ నేషనల్ కోఆపరేటివ్ ఎక్స్పోర్ట్స్ లిమిటెడ్ ఏపీకి కీలక సూచన చేసింది. షిప్ నిలిపివేత సరికాదని తేల్చింది. పరోక్షంగా పవన్కు కేంద్రం బిగ్ షాక్ ఇచ్చింది. కొద్ది రోజుల క్రితం కాకినాడ నుంచి ప్రజా పంపిణీకి వినియోగించే బియ్యం రవాణాపై డిప్యూటీ సీఎం పవన్ సీరియస్ అయ్యారు. నేరుగా సముద్రంలోకి వెళ్లి షిప్లో రవాణా చేస్తున్న బియ్యంపై ఆరా తీశారు. ఆ రోజునే seize the ship అంటూ ఆదేశించారు. షిప్ను చూడకుండా తనను అడ్డుకుంటున్నారని చెప్పుకొచ్చారు. తనను కాకినాడ పోర్టుకు రాకుండా ఒత్తిడి వచ్చిందని పేర్కొన్నారు. ఇక పవన్ చేసిన seize the ship comments, బియ్యం రవాణా అంశం రాజకీయంగా సంచలనంగా మారింది. ఈ వ్యవహారంపైన తాజాగా కాకినాడ జిల్లా కలెక్టర్ ప్రకటన చేశారు. ఏ మేర బియ్యం ఎగుమతుల పేరుతో తరలిస్తుంది వివరించారు. పవన్ పర్యటన వివాదం తరువాత ప్రభుత్వం బియ్యం ఎగుమతులపైన నియమించిన సిట్ విచారణ మొదలుపెట్టింది. ఇక ఇదే సమయంలో షిప్ సీజ్ చేసే అధికారం పైన భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. దీనిపైన తాజాగా కేంద్ర ప్రభుత్వ సంస్థ నేషనల్ కోఆపరేటివ్ ఎక్స్పోర్ట్స్ లిమిటెడ్ స్పందించింది. ఏపీ ప్రభుత్వానికి కాకినాడ కలెక్టర్కు లేఖ రాసింది. అందులో ఆఫ్రికాతో ఒప్పందాలకు ఇబ్బంది తీసుకురావద్దని సూచించింది. తనిఖీల పేరిట ఆటంకాలతో దేశానికి ఇబ్బంది వస్తుందని పేర్కొంది. ఆకలి నివారణ కోసం ఆఫ్రికాతో జీ టూ జీ డీల్ చేసుకున్న విషయాన్ని గుర్తు చేసింది. కాకినాడ పోర్టు నుంచి నూక బియ్యం ఎగుమతులు జరుగుతాయని, వాటి నిలిపివేతతో ఒప్పందానికి దెబ్బగా వివరించింది. దీనికి కొనసాగింపుగా కాకినాడ పోర్టు నుంచి ఆఫ్రికా దేశాలకు ఎగుమతి అయ్యే నూకల విషయంలో అధికారులు తనిఖీల పేరుతో ఇక్కట్లు కలిగించవద్దని NCEL కోరింది. జీ టూ జీ ఒప్పందంలో భాగంగా కాకినాడ యాంకరేజ్ పోర్టు నుంచి ఆఫ్రికా దేశాలకు NCEL నూక బియ్యాన్ని ఎగుమతి చేస్తోందని ఆ సంస్థ సీఈఓ అనుపమ్ కౌశిక్ వివరించారు. ఇందులో ఫోర్టిఫైడ్ రైస్ ఆనవాళ్లు ఉన్నాయనే కారణంతో కొంతకాలంగా బియ్యాన్ని స్వాధీనం చేసుకోవడంతో పాటు ఎగుమతి చేయకుండా కాకినాడ అధికారులు అడ్డుకోవడం సరికాదని NCEL తన లేఖలో పేర్కొంది. ఇదే విషయమై భారత విదేశీ వ్యవహారాల శాఖ తరచూ ఎన్సీఈఎల్కు మెయిల్స్, ఫోన్లు చేస్తూ ఎగుమతులు ఆగడంపై ప్రశ్నిస్తోందని ఆ లేఖలో ప్రస్తావించింది. కేంద్ర హోంశాఖతో పాటు సహకార శాఖ పరిధిలో NCEL పనిచేస్తుంది.